ఒకసారి మనం ఈనాడు పేపర్ చూద్దాం ఇవాళ. జస్ట్ ఈనాడులో చూడండి, ఫస్ట్ పేజీలో ఇదే ఏంటిది, ఇది నారాయణ పేజ్ మొత్తం నారాయణే ఉంటుంది బహుశా. ఫస్ట్ పేజ్ నారాయణ ఉంది, సెకండ్ పేజ్ కూడా నారాయణనే ఉంది. థర్డ్ పేజ్ ఏంటిది, sri chaitanya అంట థర్డ్ పేజ్. తర్వాత ఫోర్త్ పేజ్ జేఈ మెయిన్స్, ఇదేం కాలేజో ఇది మరి ఇది కూడా శ్రీ చైతన్యనే. సో ఫస్ట్ రెండు పేజీలు sri chaitanya పంచుకుంది. తర్వాత ఫ్రంట్ పేజీలో కూడా ఇక్కడ ఇదేంటి భాష్యం అంట, Bhashyam legacy continues in JEE main. So ఈ జేఈ ఫలితాల గురించి దాదాపు పత్రికలు మొత్తం నింపేశారు వీళ్ళు అందరూ. ఇప్పుడు రేపటి రోజున ఇంటర్ ఎగ్జామ్స్ ఫలితాలు వస్తాయి. సో ఇంటర్ ఎగ్జామ్స్ ఫలితాలు రాగానే పేపర్లు మొత్తం ఈ first page, second page, third page, ఎన్ని పేజీలు ఉంటే అన్ని పేజీల్లో ఈ యాడ్స్ వస్తాయి. అయితే నాకు ఒక విషయం అర్థం కాంది ఏంటంటే, మనం ప్రభుత్వ స్కూల్స్ని డెవలప్ చేయాలి, ప్రభుత్వ స్కూల్స్ని మెరుగుపరచాలి, ప్రభుత్వ కాలేజీలు మెరుగుపరచాలని కోరుకుంటున్నప్పుడు మరి గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకు కూడా ర్యాంకులు వస్తాయి, గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకు కూడా మార్కులు వస్తాయి. మరి ఎందుకు గవర్నమెంట్ పేపర్ యాడ్స్ ఇవ్వదు? ఇప్పుడు మీరు ఏదన్నా పథకం స్టార్ట్ చేస్తారండి, ఏదో పథకం స్టార్ట్ చేస్తే ఆ పథకానికి మీరు పబ్లిసిటీ ఇచ్చుకోవటానికి కొన్ని కోట్లు ఖర్చు పెడతారు. ఏ పథకం అన్నా కానివ్వండి, కొన్ని కోట్లు ఖర్చు పెడతారు. మరి పిల్లలు మీ స్కూల్ చదివే పిల్లలు అంటే గవర్నమెంట్ పిల్లలు అంటే, గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు అంటే మీరే బాధ్యత, వాళ్ళకి ప్రభుత్వమే బాధ్యత. మరి గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకి ఎందుకు మీరు యాడ్స్ ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించట్లేదు? పలానా హైదరాబాద్లో పలానా కోటిలో కాలేజ్ అమ్మాయికి స్టేట్ 10th rank వచ్చింది, లేకపోతే స్టేట్ ఫస్ట్ వచ్చింది, లేకపోతే మా గవర్నమెంట్ స్కూల్లో పిల్లలందరూ 95% పాస్ అయ్యారు, మా పాస్ పర్సంటేజ్ 95, మా పాస్ పర్సంటేజ్ 100 అని ఎందుకు మీరు పేపర్ యాడ్స్ ఇవ్వరు? అంటే మీకు అవి అవసరం లేదా? ప్రభుత్వ స్కూల్స్ని, ప్రభుత్వంలో చదివే పిల్లల్ని మీరు ప్రోత్సహించరా?